నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. నీటిని నిల్వ ఉంచకూడదు. ఆసుపత్రిలో మందుల కొరత రానియద్దు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. స్థానిక నర్సాపూర్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని మంగళవారం జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి వైద్యులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆసుపత్రిలో రోగులతో మాట్లాడుతూ ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని రోజుల నుంచి హాస్పిటల్లో ఉంటున్నారు, ఏం జబ్బు వచ్చింది, ఏం మందులు వాడుతున్నారు, ఇంకా ఎన్ని రోజులు వైద్యులు ఉండమంటున్నారు అంటూ ప్రతి రోగి దగ్గరికి వెళ్లి పలకరించారు. వైద్య సేవలు ఎలా అందుతున్నాయి, హాస్పిటల్లో ఏదైనా సమస్యగా ఉందా అంటూ అన్ని వార్డుల్లో ఉన్న రోగులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. మెడికల్ స్టోర్ రూమ్ను పరిశీలించి సిబ్బందిని మందుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉండాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత లేకుండా చూడాలన్నారు. జిల్లాలో కేవలం 3 తీవ్ర జ్వర కేసులు మాత్రమే ఉన్నాయని, అవి కూడా తగ్గుముఖం పట్టాలని తెలిపారు. అంటువ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవాలని, వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా లాంటివి రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. గుంతలలో మురికి నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి అని ఆయన అన్నారు. నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో దోమల వ్యాప్తిని అరికట్టడానికి కిరోసిన్, క్రూడ్ ఆయిల్ను చల్లటం ద్వారా దోమలను నివారించవచ్చునని ఆయన చెప్పారు. దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మలేరియా, చికెన్ గున్యా తదితర వ్యాధులు రాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇళ్లలో నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఇంటి పరిసరాలలో పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, పగిలిన సీసాలు, ప్లాస్టిక్ కవర్లు, వాడిన టీ కప్పులు, ఇతర నీటి నిల్వలు గల చిన్న పాత్రలను ఎప్పటికప్పుడు తొలగించాలన్నారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో అంటే మనకు అందరు కూడా తెలుసు, ఈ సీజన్ అనేది కూడా ఆగస్ట్ కానివ్వండి, జూలై కానివ్వండి, సెప్టెంబర్ కానివ్వండి, సో వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి సీజనల్ వ్యాధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దాంట్లో భాగంగా ఏంటి అనేసి అంటే డెంగ్యూ, మలేరియా, మళ్ళీ తర్వాత టైఫాయిడ్ ఇటువంటివి ఎక్కువ మనకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి మనం ఆల్రెడీ ఈ మంత్ స్టార్టింగ్లోనే మనం స్వచ్ఛదనం పచ్చదనం అని ఒక ప్రోగ్రామ్ టేకప్ చేసి అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా శానిటేషన్ అవన్నీ యాక్టివిటీస్ చాలా పెద్ద ఎత్తున మన జిల్లా వ్యాప్తంగా కూడా చేయడం జరిగింది. అవన్నీ చేయడం వల్ల ఏంటంటే మా compare to other districts, so మన నైబరింగ్ డిస్ట్రిక్ట్స్తో పోలిస్తే కూడా మనకి డెంగ్యూ కానివ్వండి, మలేరియా కానివ్వండి చాలా తక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఈరోజు మన ఏరియా హాస్పిటల్ నర్సాపూర్కి విజిట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అందరు పేషెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడడం జరిగింది. మోస్ట్లీ ఏంటంటే ఉన్న వాళ్ళకి అదర్ కాంప్లికేషన్స్ ఉన్నాయి. సో ఫీవర్స్లలో కూడా వైరల్ ఫీవర్స్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి, కానీ ఒక్కటి కూడా పాజిటివ్ డెంగ్యూ కేసు కానివ్వండి, మలేరియా కేసు కానివ్వండి, ఒక్క కేసు కూడా లేదు. సో మన జిల్లాలో డెంగ్యూ మలేరియా కేసెస్ చాలా తక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం కూడా ఓన్లీ ఒక 3 కేసులు యాక్టివ్గా ఉన్నాయి. బట్ అవి కూడా ఆల్మోస్ట్ క్యూర్ అయిపోవడానికి రెడీగా ఉన్న కేసెస్, అంటే ఇక్కడ లేవు అవి, జిల్లా వ్యాప్తంగా మొత్తం 3 యాక్టివ్ కేసెస్ ఉన్నాయి. సో అవి కూడా ఇంకా 1-2 డేస్లో క్యూర్ అయిపోతాయి అవి. సో పబ్లిక్ ఎవరు కూడా ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. But at the same time వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు డెంగ్యూ, మలేరియా కానివ్వండి, మస్కిటో రిలేటెడ్ ఏమన్నా డిసీజెస్ మనకు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే నీళ్లు నిల్వ ఉంచుకోవడం. సో రిపీటెడ్గా నేను ఎక్కడ పోయినా కానీ మీడియా ద్వారా కూడా పబ్లిక్కి కూడా అందరికి అదే అప్పీల్ చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మనకి రెయిన్స్ తగ్గిపోయే క్రమంలో ఉన్నాయి కాబట్టి నీళ్ళు నిల్వ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దయచేసి ఎవరు కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న తొట్లు కానివ్వండి, టైర్స్ కానివ్వండి, పూల కుండీలు కానివ్వండి, సో ఇతర ఏ వస్తువులలో కానీ, రుబ్బు రోళ్ళల్లో కూడా కానివ్వండి, ఎక్కడ ఏ వస్తువుల్లో కూడా మనము నీళ్లు నిల్వ ఉంచుకోకుండా ఉన్నట్టయితే మనం డెంగ్యూ, మలేరియా దోమలను మనం అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఆ బ్రీడింగ్ కాకుండా మనం ఆపడానికి ఉండవు. సో దయచేసి అందరూ కూడా సరే ఏ వాటర్ తాగినా కానీ బాయిల్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని తాగాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. వ్యక్తిగత శుభ్రత, హైజీన్ చాలా ఇంపార్టెంట్. వాష్రూమ్స్ వెళ్ళినప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవడం, ఇవన్నీ చిన్న చిన్నవి అవన్నీ మనం చేసినట్టయితే కూడా టైఫాయిడ్ స్ప్రెడ్ అనేది కూడా ఆపడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొద్ది వ్యక్తిగత శుభ్రత పాటిస్తే ఈ జ్వరాలు కూడా రాకుండా ఉంటాయి. సో ఈరోజు ఇన్స్పెక్షన్ కూడా చాలా విషయాలు అబ్జర్వ్ చేయడం జరిగింది. సో అదంతా కూడా సూపరింటెండెంట్ గారితో డిస్కస్ చేసి ఏమేమైతే వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయో కూడా అవి తొందరగానే రిజాల్వ్ చేస్తామండి, వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూస్. సో అవి ఇంకా మెరుగైన వైద్యం పబ్లిక్ అందించడానికి ఏమేమి స్టెప్స్ తీసుకోవాలనో అవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో పబ్లిక్ ఎవరు కూడా మీడియా ముఖంగా తెలియజేయండి, ఎవరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. విష జ్వరాలు అవి ఇవన్నీ కూడా కొద్దిమంది రాస్తూ ఉన్నారు, అంతేం విష జ్వరాలు ఏం లేవు. నార్మల్ వైరల్ ఫీవర్స్ ఎప్పుడు మనకి ఈ సీజన్లో వచ్చే ఫీవర్స్ ఇవి. సో మేము అన్ని గ్రామ పంచాయతీలలో, మున్సిపాలిటీలో చేస్తున్నాం. పెద్ద ఎత్తున పబ్లిక్ కూడా పార్టిసిపేట్ అయ్యి ఆ ఫ్రైడే డ్రైడే చేస్తే మన మస్కిటో బ్రీడింగ్ సైకిల్ అనేది దాన్ని మనం డిఫీట్ చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా ఏం లేవు మన దగ్గర కేసులు, ఇంకా జీరో చేసేసే ఆస్కారం కూడా ఉంటుంది, ఎవరు కూడా ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా టైఫాయిడ్ కేసెస్ కొద్దిగా మనకి రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. సో టైఫాయిడ్ కూడా ఏంటంటే వ్యక్తిగత శుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఒకరి నుంచి ఒకరికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నీళ్లు ప్రాపర్గా చాలా ప్లేస్లు ఇప్పుడు నేను కూడా మాట్లాడుతూ కూడా చాలామంది మన మిషన్ భగీరథ వాటర్ లేకపోతే మున్సిపల్ వాటర్ కాకుండా వాళ్ళు ఓన్ వాటర్ తెచ్చుకొని తాగుతూ ఉన్నారు. సో వాళ్ళు ఫిల్టర్లు వాటి వీటిలో నుంచి మినరల్ ప్లాంట్ నుంచి అన్నట్టు తెచ్చుకుంటారు, కానీ అవి ఎంతవరకు కరెక్ట్ ఉంటాయని కూడా వాళ్ళు కూడా ఆలోచించాలి.
మనం సప్లై చేసే వాటర్ ఏంటంటే దాంట్లో క్లోరిన్ కంటెంట్ అవన్నీ కూడా చెక్ చేసి ప్రాపర్గా బ్లీచింగ్ చేసి దాంట్లో ఏ విధమైన బ్యాక్టీరియా లేకుండా మనం మంచి potable drinking water with full న్యూట్రిషన్తో మనం పంపి ఇవ్వడం జరుగుతుంది. సో అవేం లేవు. టైఫాయిడ్ కూడా ఏంటంటే వ్యక్తిగత శుభ్రత పాటిస్తే ఆటోమేటిక్గా అది కూడా తగ్గిపోతుంది. అది పెద్ద ప్రాణాంతకమైన ఇది ఏమి కాదు. సో మీడియాకి అంతా కూడా రిక్వెస్ట్ ఏంటంటే నీళ్ళు నిల్వకుండా ఉండడానికి ఏమేమి చేయాలనేది కూడా మేము కార్యక్రమాలు చేస్తున్నాం. అది పెద్ద ఎత్తున ప్రచారం చేసి పబ్లిక్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. హైయెస్ట్ లెవెల్ నుంచి అక్కడ నుంచే ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయంటే డాక్టర్సే కాదు పారామెడికల్ స్టాఫ్కి సంబంధించిన అంతా కూడా నడుస్తుంది. ఆ ప్రాసెస్ నడుస్తుంది.
ఒకరిద్దరు డిప్రెషన్లో కూడా ఉన్నారు.
సో ఆ ప్రాసెస్ కూడా తొందరగా కంప్లీట్ చేసి ఫుల్ ఫ్లెజ్గా కూడా మనము ఇవ్వడం జరుగుతుంది స్టాఫ్.
తర్వాత ఒకటి ఆక్సిజన్ ప్లాంట్ కూడా చాలా రోజుల నుంచి వృధాగా ఉంటుంది సార్. దానికి కరెంట్ కనెక్షన్ ఇస్తే వినియోగంలోకి వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, కరెంట్ కనెక్షన్ అవసరం సార్, వాళ్ళు ఏఈకి చెప్పాము.
దాదాపు ఇప్పుడు 2 ఇయర్స్.
ఇమీడియట్గా చేపియండి.